ప్రజాశక్తి రిపోర్టర్ శంకర్పై జరిగిన దాడిని హిందూపురం ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు సినిమాల్లో అయితే బాగా చాలా చక్కగా నటిస్తూ ఉన్నారు. ఆయన తీసినటువంటి సినిమా ఏదైతే ఉందో శ్రీమన్నారాయణ, ఆయన గుర్తుందో లేదో కానీ మాకు చాలా గుర్తుంది. ఆ శ్రీమన్నారాయణ సినిమాలో అతను ఒక పాత్రికేయుడిగా జై కిసాన్ అన్నటువంటి ఒక స్కామ్ని, తర్వాత రైతులకు జరిగినటువంటి అన్యాయాల పైన, అవినీతి పైన ఆయన బయటకు తీసుకుని వస్తాడు. అతన్నే మనం ఆదర్శంగా తీసుకున్నాం. అంటే ఒక రిపోర్టర్ అంటే ఒక బాలకృష్ణ తరహాలో ఉండాలి, అవినీతిని మనం బయటకు తీసుకురావాలి, బయట పెడితేనే సమాజం బాగుపడుతుందన్న ఒక సంకల్పించి మనం కూడా అవినీతిని ఎదిరిస్తూ ఒక యువ జర్నలిస్టు చిలమత్తూరు ప్రజాశక్తి విలేకరి శంకర్ ఏదైతే నాసిరకమైన రోడ్డు వేశారో ఆ రోడ్డులో ఏం జరిగిందో అవినీతిని అతను బయటికి తీసుకొని వచ్చినాడు. అయ్యా బాలకృష్ణ గారు, మీ నియోజకవర్గంలో అవినీతిని బయటికి తీసుకుని వస్తే మీ పార్టీ నాయకులు దాడికి పాల్పడడం ఎంతవరకు న్యాయం? ఇది సమంజసమేనా? మీరు ఒకసారి ఆలోచించండి. అంటే సినిమాల్లో ఓ రకంగా, నిజ జీవితంలో ఓ రకంగా మీరు ఉంటారా? ఇది మా ప్రశ్న కాదు, ప్రతి ఒక్కరి ప్రశ్న. మీకు నిజంగా ప్రజాస్వామ్యం పైనే చిత్తశుద్ధి ఉండి శాసనసభ ఒక ఎమ్మెల్యేగా ఎంపిక అయ్యి ఉంటే వెంటనే ఆ నాగరాజ్ యాదవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఇతన్ని, ఇతని కుమారుణ్ణి ఇద్దరిని వెంటనే అరెస్ట్ చేయాలని హిందూపురం ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తాం.